అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు ద్రుతము అంటే ఏమిటి, దాని పూర్వాపరాలను తెలుసుకుంటాం. నకారం ద్రుతమంటారు. నకారం ద్రుతంబు అని బాలవ్యాకరణం సంజ్ఞా పరిచ్ఛేదం పదవ సూత్రంలో చెప్పారు. నకారం వల్లని ఎడల మరిగిపోవును అంటే అవసరము లేని చోట అది కరిగిపోవును, మరిగిపోవును దాని అర్థం. ద్రుతం అంతటా ధృతి పొందినది కనుక, అంటే కరిగిపోవునది కనుక దానికి ద్రుతము అని పేరు. ఆ ద్రుతం లోపించిన అర్థము చెడదు. విభక్త్యాగమాచ అర్థోన్ ద్రుతః అని సంస్కృతంలో దాని వ్యుత్పత్తి. శబ్దాంతమునందలి నీ, ను, లో ఏదైనా ద్రుతం అవుతుంది. ఈ ధృతానికి సరళాలు స్థిరాలు కానీ పరమైనచో ద్రుతం లోపిస్తుంది. ద్రుతం లోపించిన అర్థం చెడదు. ఇది సరళాది సంధిలో విరివిగా ఈ పదం మనం వాడుతూ ఉంటాం. ఉదాహరణకు జనించన్ గరుడ కేతనుడు దేవకి ఎందున్, జనించే గరుడ కేతనుడు దేవకి ఎందు. ఇక్కడ మనము పై రెండు ఉదాహరణలు చూసినట్లయితే జనించన్ గరుడ, జనించే గరుడ. జనించన్ ద్రుతం మీద ఉన్నటువంటి నకారం లోపించిన అర్థము చెడలేదు. జనించే గరుడ ఆ ద్రుతం లోపించినప్పటికీ అర్థం చెడలేదు. ఈ ధృతాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రత్యయాత్మకం, రెండు ఆగమాత్మకం, మూడు సముచ్చయార్థకం లేదా అవ్యయాత్మకం. నన్నును తానును నేనును వనమును చదువుచున్నాను. ఇక్కడ ఆ పదాల చివరున్నటువంటి ను అనేది ప్రత్యయముగా చేరినటువంటి ను అనేటువంటి ప్రత్యయం. ఆగమాత్మకం ఆగముగా చేరిన పదం. నా చేతను, నా చేతను, నా చేత, ను అనేది చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తిలో ఉన్నటువంటి ను ఆగముగా చేరింది. ఇక సముచ్చయార్థకం. సముచ్చయార్థకం అంటే రెండు పదబంధాలను కలపడానికి అవే రూపేణా వాడుతూ ఉన్నటువంటిది. అన్నయును తమ్ముడును ఎంతయును, ఇటువంటి నువ్వు వర్ణము ధృతము. ఉదాహరణకు ఈ పదాలు మనం గమనిస్తే నన్ను, నా చేత, ఎంతయు, నువ్వు లోపించిన అర్థం చెడలేదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే పదములోని సహజంగా ఉండే అవయవికమైనటువంటి నువ్వు వర్ణం ధృతము కాదని గుర్తించుకోవాలి. అంటే సహజ శబ్దమైనటువంటి నూ వర్ణం ద్రుతము కాదు అని దాని అర్థం. ఉదాహరణకు చేను పేను. చేను పేను లేని నూ వర్ణం సహజ సిద్ధమైన వర్ణం. ఇక్కడ నూ తీసివేస్తే చే అనేటువంటి అర్థం వస్తుంది, పే అనే అర్థం వస్తుంది. ఇక్కడ అర్థం మారిపోతుంది. ఇది చేను పేను అనేటువంటి పదాలలో ఉన్నటువంటి సహజ శబ్దమైనటువంటి నూ వర్ణం ద్రుతము కాదు అని దాని అర్థం. ఇక ప్రత్యయాత్మకము, ఆగమాత్మకము, అవ్యయాత్మకు కాదు, అందువలన అది ధృతం కాదు. ఈ ధృతము కలిగిన పదాన్ని ధృత ప్రకృతికం అంటారు. శబ్దాల పుట్టుకను బట్టి కాకుండా వాని అంతవర్ణాలను బట్టి తెలుగున పదాలను ధృత ప్రకృతికములు, కళలు అని రెండు విధాలుగా విభజించారు. నిత్యం ధృతాంతాలుగా ఉండే శబ్దాలు ధృత ప్రకృతికములు. ఉదాహరణకు పూచన్, తోచన్ ఇవి. మరొక కొత్త అంశంతో కలుసుకుందాం. ధన్యవాదములు.